హాయ్ ఫ్రెండ్స్, కేవలం ఇరవై ఐదు రూపాయల విటమిన్ సి ట్యాబ్లెట్తో మన ఫేస్ను మంచి గ్లో వచ్చేటట్టు చేసుకోవచ్చని, కంటి కింద ఉన్న నల్లటి వ- వలయాలను పోడగొట్టుకోవచ్చని, మచ్చలు మొటిమలు లేకుండా చేసుకోవచ్చని, మన ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవచ్చని, మన శరీరంలో బోన్స్ యొక్క స్ట్రెంత్ను పెంచుకోవచ్చని చాలామంది నాలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో చాలా వీడియోలు చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇదంతా నిజమే, కానీ దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా డాక్టర్ సలహా అంటే డెర్మటాలజిస్ట్ సలహా తీసుకొని మాత్రం వాడాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి కిడ్నీ పేషెంట్స్ వేసుకోవద్దు. కిడ్నీలో కిడ్నీలో ఇదివరకే స్టోన్స్ ఉన్న వాళ్ళు అస్సలు వేసుకోవద్దు. అసిడిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా అసలు వేసుకోవద్దు ఫ్రెండ్స్. చాలా మంది ఏంటంటే ఎవరికి తోచింది వాళ్ళే చెప్తున్నారు, కానీ ఇవి డాక్టర్ సలహా లేని వాడద్దు. ఇంకొకటి ఏంటంటే దీనికంటే బెటర్ ఫుడ్ ఏంటంటే ఫ్రెండ్స్, ఉసిరికాయలు. ఉసిరికాయలల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. విటమిన్ సి పుష్కలంగా ఇందులో ఉంటుంది, కానీ ఉసిరికాయలు ఎప్పుడు దొరికాయి కదా. దొరకని వాళ్ళు ఏంటంటే డ్రై ఫ్రూట్ షాపులలో, అన్ని షాపులల్లో ఈ ఆమ్లా క్యాండీలు అని, స్వీట్ క్యాండీలు అని, మసాలా క్యాండీ అని రకరకాలుగా ఉసిరికాయలు దొరుకుతున్నాయి. వాటిని ఏం లేదు ఫ్రెండ్స్, రోజుకు ఒక ఐదు పాయలు పొద్దున అన్నం తినడానికి ముందు, నైట్ అన్నం తినడానికి అన్నం ముందు తీసుకుంటే విటమిన్ సి పుష్కలంగా మన శరీరం తయారు చేసుకుంటుంది ఫ్రెండ్స్. అంతేగాని ఎవ్వరు ఏం చెప్పినా మెడిసిన్లు కడుపులో వేసుకుంటే ఏదైనా దీని దుష్ప్రభావాలు దీని దీనికే ఉంటాయి. కాబట్టి డాక్టర్ సలహా లేకుండా ఏ మెడిసిన్ ఎప్పుడు వేసుకోవద్దు ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.